హలో అండి, welcome to Mee Radha channel. So ఈ వీడియో అయితే ఎర్లీ మార్నింగ్ తీస్తున్నాను 3 o'clockకి. సో ఇదే లాస్ట్ డే అనమాట. దేనికి లాస్ట్ డే అనుకుంటున్నారా? ఇంకా అయిపోయిందండి, నా 7th month వచ్చేసింది కదా. ఇంకైతే నేను పుట్టింటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. మళ్ళీ ఎప్పుడు వస్తానో, 3 మంత్స్కి వస్తానో, 3 మంత్స్కి రానులేండి, ఏ 5 మంత్స్కి వస్తానో, 6 మంత్స్కి వస్తానో, ఎప్పుడు వస్తానో తెలియదు. సో ఇదే లాస్ట్ వీడియో అనమాట ఢిల్లీ నుండి. ఎర్లీ మార్నింగ్ ట్రైన్స్ అంటే పెద్ద తలనొప్పి అండి బాబు అసలు. ఎందుకు అనుకుంటున్నారా? ఆ స్టేషన్ దగ్గర అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు మా ఇంటి నుండి ఇక్కడికైతే ఎర్లీ మార్నింగ్ ట్రాఫిక్ ఉండదు కాబట్టి 40 మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాము. ఎట్లా లేదన్నా ఒక మోర్ దెన్ 10-15 కిలోమీటర్స్ ఏమో దూరం మా ఇంటి నుండి స్టేషన్ అయితే. సో that నాకేమో ఎర్లీ మార్నింగ్ 5 o'clock train అనమాట. ఇంకా మేము 3, 3:30 కల్లా ఇంట్లోంచి బయటకైతే వచ్చేసాము. నేనైతే ఇంకా వన్ డే ఉందనంగా అప్పుడు ప్యాకింగ్ చేసుకున్నా. ఈసారి అయితే క్లోత్స్ నేను ఎక్కువ తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే ఇప్పటి వరకు నాకు ఫీడింగ్ డ్రెస్సెస్ కానీ నైటీస్ కానీ ఏం లేవు కదా. సో అవే కొనుక్కుంటాను కాబట్టి ఇంకా నార్మల్ డ్రెస్సెస్ అయితే ఇంకా వాడొద్దు అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో ప్రజెంట్ అయితే ఇంకా నా దగ్గర చాలా అంటే చాలా కొత్తవే ఉన్నాయి, మా మమ్మీ కుట్టి పంపించినవి. అవన్నీ అసలు ఎప్పుడు వాడలేదు పంజాబీ డ్రెస్సెస్ అయితే. ఇంకా సరే ఎట్లాగో నేను వాడట్లేదు, ఇక మీదట వాడబోయేది కూడా లేదు. ఇంకా అవైతే మా అక్కకి ఇచ్చేద్దామని చెప్పేసి అనుకున్నా. అవైతే నేను తీసుకురావట్లేదు. సంతు ఇంకో 1 వీక్లో వస్తారనమాట. సో ఆ బ్యాగ్లో అయితే పెట్టేశాను. నాకు మాత్రం ఓన్లీ ఒక 3 నైట్ డ్రెస్సెస్, ఒక 2 ఏమో నార్మల్ డ్రెస్సెస్ తెచ్చుకుంటున్నాను. ఇంక ఇక్కడ గుడివాడ వచ్చాకైతే ఫీడింగ్ టాప్స్ ఒకటిను, ఫీడింగ్ నైటీస్ అయితే ఇంకా ఆర్డర్ చేసుకుంటాను. ఇవాళ మార్నింగ్ అయితే నేను 1 o'clockకి నిద్ర లేచాను. 1, 1:30 అవుతుంది అనుకుంటా. నిద్ర లేచి ఇంకా ఇంట్లో పని అంతా చేసేసాను అనమాట. వన్ లాస్ట్ టైం కదా, మళ్ళీ దీని తర్వాత తెలీదు ఎప్పుడు వంట చేస్తాను ఏమో అని. దట్టు నాకు కూడా ట్రైన్లోకి ఫుడ్ కావాలి కాబట్టి నేనైతే వంట అయితే చేసుకున్నాను అనమాట. టిఫిన్లోకేమో ఇడ్లీ, నిన్న నైటే టమాటో చట్నీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ లంచ్లోకేమో rice, mushroom and egg curry అయితే అందరికీ కలిపే వండేసాను. వంట పని అదంతా అయ్యాక ఇంకా అంట్లు అవి కొంచెం ఉంటే అవి కూడా తోమేసి కిచెన్ అయితే క్లీన్ చేసేసాను. ఇల్లు కూడా క్లీన్ చేసేసాను అనమాట. మళ్ళీ సంతు వచ్చాక నిద్రపోవాలి కదా, బెడ్ అదంతా కూడా నీట్గా పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అయితే 2 ప్లేట్స్ వేసాను. ఒక 4 ఇడ్లీస్ అయితే సంతు తింటారని చెప్పి వదిలేసాను. నేనైతే ఒక 5 ఇడ్లీస్ పెట్టుకున్నాను. నేను చూస్ చేసుకున్న ట్రైన్ అయితే హజరత్ నిజాముద్దీన్ నుండే స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇంకా అది ముందే పెట్టేశారు. 4:30 కల్లా అయితే ట్రైన్ అయితే ట్రాక్ మీద ఉందన్నమాట. సంతూనైతే ట్రైన్ కదలక ముందే పంపించేశాను. ఎందుకంటే నేను ట్రైన్ ఎక్కాక సంతు అట్లా, నేను ఇట్లా ట్రైన్లో వెళ్ళిపోతూ సంతు అలా దూరం అయిపోతున్నట్టుంటే నాకు ఏడుపు అయితే అస్సలు ఆగదనమాట. అందుకనే ఇంకో 15 మినిట్స్లో ట్రైన్ కదులుతుంది అనగా అయితే సంతూనైతే వెళ్ళిపోమని చెప్పాను నేను. అబ్బాయిలు మాత్రం భలే కంట్రోల్ చేసుకుంటారు ఏడుపు మాత్రం. వాళ్ళకి అసలు ఏడుపు వస్తుందో రాదో అర్థం కాదు, బాధ ఉండిద్దో లేదో కూడా అర్థం కాదు. నేనైతే నాకు 1 మంత్ ముందే చెప్పేశారనమాట.
ఈ డేట్కి నువ్వు రావాలి, ఈ డేట్కి ఇది ఇది అన్నట్టు. సో దాని తర్వాత నేను అయితే గుర్తొచ్చిన ప్రతిరోజు ఏడుస్తూనే ఉన్నాను, సంతుని వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పి. సంతు అయితే ఏడవలేదు, మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అయ్యో నువ్వు వెళ్ళిపోతావా అట్లా ఇట్లా అని కొంచెం బాధపడ్డాడు, కానీ ఏడుపు అయితే రాలేదు. నేను అడిగాను కూడా, ఏంటి సంతు నాకేమో అసలు పట్టరానంత ఏడుపు వచ్చేస్తుంది, నీకు అసలు ఏడుపే రావట్లేదు ఏంటి అని చెప్పి. ఆ అబ్బాయిలు అంతే అమ్మా, లోపల లోపల ఏడుస్తారు అని ఏదో సుత్తి చెప్పాడు, ఇంకా వదిలేశాను. కానీ సంతు కూడా ఇంకొక 1 వీక్లో నేను వెళ్ళిపోతాను అని బట్టలు అవన్నీ సదురుతూ ఉన్నప్పుడు అప్పుడు మాత్రం తనకి కొంచెం హిట్ అయిందనమాట, ఇంక నేను వెళ్ళిపోతాను అని చెప్పి. ఇంక వచ్చి పట్టుకొని, అయ్యో నువ్వు వెళ్ళిపోతావు, ఇంటికి వచ్చేసరికి ఎవరు ఉండరు నన్ను పలకరించడానికి, నాకు ప్రేమగా ఫుడ్ ఎవరు పెట్టరు అని చెప్పి మధ్య మధ్యలో అయితే ఎమోషనల్ డైలాగ్స్ అయితే వేస్తూ ఉండేవాళ్ళు అనమాట. బట్ తప్పదు కదా, వెళ్ళాలి. ఇంతకు ముందు అయితే నేను 9th మంత్లో వెళ్దాం అనుకున్నా, బట్ కొన్ని క్రేవింగ్స్ అయితే ఉండిపోయినాయి, అవి ఇక్కడ తీరవు. సో అందుకనే కొంచెం ముందైతే ఇంకా మా పుట్టింటికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా అత్తమ్మ మామయ్య వాళ్ళకైతే నిన్న నైటే చెప్పేసామన్నమాట, మళ్ళీ పొద్దున్నే వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి ఇంకా ఆశీర్వాదం అది తీసేసుకున్నాను. ఇంకా చెప్పాను ఇట్లా మార్నింగ్ 3 o'clockకి మేము ఇంట్లోంచి బయలుదేరుతాము అని చెప్పి. మా అత్తమ్మేమో లెగుస్తా అని చెప్పింది. ఇంకా నేనైతే ఏం వద్దు మీరు పడుకోండి, మళ్ళీ ఎందుకు నిద్ర డిస్టర్బ్, ఏం పర్లేదు అని చెప్పేసి అన్న. ఇంకా మేమైతే నేను సంతు మాత్రమే ఇంకా వచ్చేసామన్నమాట. సో మార్నింగ్ వాళ్ళు నిద్ర లేచాకైతే కాల్ చేశారు అరౌండ్ 8 o'clock ఆ టైంకి, ఎక్కడున్నాను ఏంటి అని. బట్ నేనైతే ట్రైన్ ఎక్కంగానే బాగా ఆకలేస్తుంది అనమాట. తెల్లవారుజామున క్యాబ్ ఎక్కాను కదా, నాకు నార్మల్గానే ఎందుకో తెలీదు అలా డోర్స్ అవి క్లోజ్ చేస్తుంటే క్యాబ్లో కొంచెం వామిటింగ్ ఫీలింగ్ వచ్చింది. That gas tablet వేసుకున్నానా ఎర్లీ మార్నింగ్, ఇంకా ఏసీ వేశారు క్యాబ్లో, ఇంకా డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఉంటే బాగా వామిటింగ్ ఫీలింగ్ వచ్చేసి వామిట్ అయితే చేసేసాను అనమాట. దానివల్ల బాగా ఆకలి అయితే అనిపించింది. ఇంకా ట్రైన్ ఎక్కిన వెంటనే నేనైతే ఇంకా కాసేపు అయితే అట్లా కాసేపు ఫోన్ చూసాను. తర్వాత సంతు కాల్ చేశారు, నేను ఏడుస్తున్నానా ఏంటా అని తెలుసుకోవడానికి. బట్ నేనైతే ఏడవలేదు, ఎందుకంటే ఒక 1 మంత్ నుండి ఏడుస్తూ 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 అదొకటి మైండ్లో అయితే అలవాటైతే అయ్యిందనమాట. ఓకే ఈ రోజుకి నేను ఇంకా వెళ్ళాలి పుట్టింటికి అనేది మైండ్ అయితే యాక్సెప్ట్ చేసిందనమాట. అందుకనే ఏడవలేదు. బట్ మనసులో అయితే బాధ అయితే ఉంది, సంతుని వదిలి వెళ్తున్నా అని చెప్పి. బట్ ఇంకొక చోట చిన్న సంతోషం కూడా ఉంది, ఎందుకంటే ఇంకొక 1 వీక్లోనే మళ్ళీ సంతు నా దగ్గరకు వస్తారు కదా, శ్రీమంతం ఉంది కాబట్టి. సో దానివల్ల అనమాట ఎక్కువ ఏడుపు అయితే రాలేదు ఇంకా ట్రైన్లో. నేనైతే లిటరల్గా నిన్న నైట్ ఓన్లీ 1 అవరే పడుకున్నాను. 12 o'clockకి పడుకున్నా, 1 o'clock కల్లా నిద్ర లేచిపోయాను అనమాట. సో ఫుల్ నిద్ర వస్తుంది, అందుకనే ట్రైన్ ఎక్కంగానే ఇంకా హ్యాండ్స్ అవి వాష్ చేసుకొని ఇంకా ఇడ్లీ అయితే తినేసాను. దాని తర్వాత ఇంకా సంతు కాల్ చేశారు కదా, సంతుకైతే చెప్పాను ఫోన్ సైలెంట్లో పెడుతున్నాను, పడుకుంటాను, లేచాక నేనే చేస్తాను అని చెప్పి. ఇంకా సంతు కూడా సరే అని చెప్పారు. దాని తర్వాత ఇంకా నేనైతే ఫోన్ సైలెంట్లో పెట్టేసి ఇంకా 6 o'clock ఏమో పడుకున్నాను. అరౌండ్ 11:30, 12 ఆ టైంకి అయితే మళ్ళీ నిద్ర లేచాను అనమాట. ట్రైన్లో అయితే ఫుల్ బోర్ కొట్టింది, అసలు ఫోన్ కూడా చూడబుద్ధి కాలేదు ఎందుకో. నేనైతే మూవీస్ కూడా డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను, కానీ ఎందుకో కొంచెం సేపు ఫోన్ చూసినా తలనొప్పి వచ్చినట్టు అనిపించేది. సాంగ్స్ కూడా ఏం వినలేదన్నమాట. అలా బయటకు చూస్తూ కూర్చొనే ఉన్నాను ట్రైన్ జర్నీ అంతా. బట్ మ్యాక్సిమం అయితే పడుకొనే ఉన్నాను, దానివల్ల ఎక్కువ జర్నీ కూడా తెలియలేదన్నమాట. నేనైతే బుక్ చేసుకోవడం సెకండ్ ఏసీ బుక్ చేసుకున్నాను. బట్ నాకైతే అస్సలు సాటిస్ఫైడ్ కాదు. అరౌండ్ 2700, 2800 అలా పడింది కానీ కాస్ట్ నాకైతే అస్సలు నచ్చలేదు. ఆ కర్టెన్స్ కానీ అవన్నీ చాలా డర్టీగా ఉన్నాయి. అసలు నాకైతే ఎందుకురా బాబు బుక్ చేసుకున్నాను అన్నట్టు అనిపించింది. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే థర్డ్ ఏసీలో కంటే సెకండ్ ఏసీలో ఇంకా వాష్రూమ్స్ బాగుంటాయని ఇదితోనే బుక్ చేసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీలో ఎక్కువగా వాష్రూమ్ అంటే యూస్ చేస్తూ ఉంటాం కదా, దానివల్ల. బట్ సీట్ అంత బాగోపోయినా వాష్రూమ్స్ బాగానే ఉన్నాయి. సో అదొకటే హ్యాపీ విషయం అంతే. ఇంకా నాకైతే డైరెక్ట్ గుడివాడకి అయితే ట్రైన్ లేదు, విజయవాడ వరకు ట్రైన్ తీసుకోవాలి. ఇంకా నేనైతే హజరత్ నిజాముద్దీన్ నుంచి విజయవాడకి బుక్ చేసుకున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి ఎక్కాను కదా, అంటే నెక్స్ట్ డే నేను 8, 8:15 కల్లా అయితే విజయవాడలో దిగిపోతాను మార్నింగ్. ఫుడ్ అయితే నేను తెచ్చుకున్నదే సరిపోయింది. నేను మష్రూమ్ ఎగ్ కర్రీ వండుకొని రైస్ తెచ్చుకున్నాను కదా, అదే 2 టైమ్స్ తిన్నాను అనమాట. ఇంకా ట్రైన్లో అయితే ఫుడ్ ఏమీ కొనుక్కోలేదు, ఓన్లీ వాటర్ బాటిల్ కొనుక్కున్నాను అంతే. ఇంకా అలా అలా చూస్తూ అయితే మార్నింగ్ 6:30 అయిపోయింది. ఇంకా నేను లేచి అయితే ఇంకా వాష్రూమ్ అది యూస్ చేసి నెక్స్ట్ ఇంకా బ్రష్ అది చేసుకొని ఇంకా ఫేస్ అది వాష్ చేసుకొని రెడీ అయిపోతున్నాను అనమాట. ఇంకొక 1 అవర్లో అయితే నేను విజయవాడ రీచ్ అయిపోతాను. విజయవాడలో అయితే నన్ను పిక్ చేసుకోవడానికి మా పిన్ని అండ్ మా చెల్లి అయితే వస్తున్నారు. నార్మల్గా అయితే 8 కల్లా అయితే దిగిపోవాలి నేను విజయవాడలో. బట్ తెలిసిందే కదా, ట్రైన్ ఎప్పుడు కరెక్ట్ టైంకి అయితే రీచ్ అవ్వదు. బట్ సో 8:30కి అయితే రీచ్ అయ్యాము. నార్మల్గా ఇంకొంచెం ముందు రీచ్ అయినా సరే 8:15కి మాకు గుడివాడకి ట్రైన్ ఉందన్నమాట. ఇంకా ట్రైన్లో వెళ్ళిపోయే వాళ్ళము. ఇంకా ఆ విషయం కుదరలేదని చెప్పి నెక్స్ట్ అయితే ఇంకా నేను, పిన్ని, చెల్లి అయితే బస్లో అయితే గుడివాడ అయితే రీచ్ అయిపోయాము. వ్లాగ్స్ కంటిన్యూస్గా పోస్ట్ చేయలేకపోతున్నాను, అసలు ఏమీ అనుకోవద్దు, ట్రై చేస్తున్నాను. ఇక మీదట గుడివాడలో అన్న డైలీ వ్లాగ్స్ తీసి పెడదాము అని చెప్పి. నెక్స్ట్ అయితే ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకోవాలి. ఒకటైతే కొన్నాను అనమాట సంతు కోసం, చాలా ప్రీషియస్ థింగ్, ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. దాని తర్వాత ఏమో నా శ్రీమంతం వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తాను, అసలు మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చితే అయితే తప్పకుండా ఒకసారి లైక్ చేయండి, అప్పుడు ఇంకా నాకు మోటివేషన్గా ఉండిద్ది అనమాట. ఇదిగోండి, చూస్తూ చూస్తూ విజయవాడ అయితే రీచ్ అయిపోయాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.